శ్రీధర్ కాంచనాతోటి చెప్పు కాంచన, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటికి వెళ్ళిన దీపా కార్తీక్ ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతారు. కాశీని మీరు తీసుకొచ్చారా మావయ్య గారు అని అడుగుతుంది దీప. లేదమ్మా అని చెప్తాడు శ్రీధర్. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు కాశీ అని దీప అడిగితే మీరిద్దరికీ అర్థమయ్యేలా నేను చెప్తాను అంటాడు శ్రీధర్. కాశీని స్వప్నతో కలపాలని మీ అత్తయ్య నన్ను ఇక్కడికి రప్పించారు. కాశీ విషయంలో ఆలోచించినట్లే నా విషయంలో ఎందుకు ఆలోచించడం లేదని నేను అడిగాను. ఇప్పుడు సమాధానం చెప్పమను అని అంటాడు శ్రీధర్. కాంచనను నన్ను క్షమించమను, కాశీని క్షమించమని స్వప్నకు నేను ప్రాధేయపడతాను అని అంటాడు శ్రీధర్. మూడు ముళ్ళ బంధం అంత ఈజీగా ఎలా తెగిపోతుందిరా? కాశీలో మార్పు కనిపించింది కానీ నాలో ఆ మార్పు కనిపించలేదా? నా ప్రేమ కనిపించడం లేదా? ఆ రోజు దీప వద్దు అని నేను చెప్తే నువ్వు విన్నావా? దీపను వదిలేశావా? ఇప్పుడు దీప కడుపులో బిడ్డ పెరుగుతుంది, తనను వదులుకోగలవా అని కార్తీక్ని అడుగుతాడు శ్రీధర్. వదులుకోను అని అంటాడు కార్తీక్. ఇంకా పుట్టని బంధం మీదే మీకు అంత ప్రేముంటే మీరు పుట్టకముందు ముడిపడిన బంధం మీద నాకెంత ప్రేముండాలి అని ఎమోషనల్ అవుతాడు శ్రీధర్. నాకు తను తల్లి కాకముందే నీకు భార్య, అంతకంటే ముందు ఒకరి కూతురు, అంతకంటే ముందు తను ఒక ఆడది. ఆడదానికి తను ఎలా ఉండాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ లేదా మాస్టారు? తను ఓ నిర్ణయం తీసుకుంది, దాని మీద నాకు గౌరవం ఉంది. నేనేం చెప్పలేను, మీ నిర్ణయాలు మీకే వదిలేస్తున్నా. కానీ ఒక కొడుకుగా మీరు కలిసి ఉంటే బాగుండనే కోరిక నాకుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. నా కొడుకే నా నిర్ణయం గౌరవించినప్పుడు నేను గౌరవించకపోతే ఎలా అంటుంది కాంచన. నాకు ఒకసారి ఆరోగ్యం బాగోలేనప్పుడు డాక్టర్ నన్ను నాన్ వెజ్ తినడం మానేయమని చెప్పాడు. కొద్ది రోజులు మానేస్తే అంతా సెట్ అయిపోతుందని, కొద్ది రోజులకే అలా ఉంటే పూర్తిగా మానేస్తే అసలు ఆరోగ్య సమస్యలే లేవు కదా అని పూర్తిగా నాన్ వెజ్ తినడం మానేశాను. ఇప్పుడు మీరు దాన్ని మళ్ళీ మొదలు పెట్టమని చెప్తున్నారు, నేను చెయ్యలేను అని చెప్తుంది కాంచన. Thank you so much for watching.